ఓం శ్రీ గణేశాయ నమః. ఓం రుద్రాయ నమః. ఇవాళ మనం తులసి దామోదర అష్టోత్తర శతనామావళి స్తోత్ర పారాయణకు విచ్చేసి ఉన్నాం. కార్తీక మాసం మొత్తం కూడా మనం ఆచరించి ఉన్నటువంటి ఈ తులసి దామోదర పూజ కానివ్వండి, లేదా ఏకాదశి ఉపవాసాది కృత్యములు కానివ్వండి, లేదా స్వామివారికి జరిపించినటువంటి కైంకర్యములు కానివ్వండి, ఈనాడు ఈ అష్టోత్తరంతో మరింత బలప్రదమవుతాయి అని భావిస్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాన్ని సశాస్త్రీయంగా నిర్వహించడానికి పండితోత్తములు సిద్ధంగా ఉన్నారు. మీరందరూ కూడా మీ చేత సుఅక్షతలు బూని చక్కగా అర్చకులు చెప్పినటువంటి విధంగా మీరు మీ యొక్క గోత్రనామాలను పఠించి అర్చకులతో ఈ యొక్క జరిగేటువంటి ఈ పూజా కార్యక్రమాన్ని వీక్షించి ఆ తర్వాత జరిగేటువంటి దామోదర అష్టోత్తర శతనామావళి స్తోత్ర పారాయణంలో మీరందరూ కూడా పాల్గొనాలని విన్నవిస్తున్నాం.
మమ ఉపాత్త సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వరముద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభాభ్యుదయార్థం చ శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణోరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్థే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భారతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య వాయవ్యప్రదేశే కృష్ణాగోదావర్యోర్మధ్యప్రదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహర గురుచరణదైవ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన ప్రభవాది షష్ఠి సంవత్సరాణాం మధ్యే శార్వరీనామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే కృష్ణపక్షే ద్వాదశ్యాం వాసరः వాసరస్తు స్థిరవాసరే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణ ఏవం గుణవిశేషణవిశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రః నానాగోత్రాణాం నానానామధేయానాం అశేషభక్తజనానాం సహకుటుంబానాం సపరివారాణాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫలసిద్ధ్యర్థం శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవత కార్తీక దామోదర దేవత పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష సిద్ధ్యర్థం సంకల్పిత సర్వకార్య వ్యవహారేషు సర్వత్ర సర్వదా దిగ్విజేతా సిద్ధ్యర్థం కార్తీకమాస పుణ్యఫలావాప్త్యర్థం కార్తీక దామోదర దేవత అష్టోత్తర శతనామార్చన పూర్వక కార్తీక పురాణ శ్రవణాఖ్యం కర్మ కరిష్యే.
విష్ణవే నమః. లక్ష్మీపతయే నమః. కృష్ణాయ నమః.
వైకుంఠాయ నమః.
వైకుంఠాయ నమః.
గరుడధ్వజాయ నమః.
గరుడధ్వజాయ నమః.
పరబ్రహ్మణే నమః.
పరబ్రహ్మణే నమః.
జగన్నాథాయ నమః.
జగన్నాథాయ నమః.
వాసుదేవాయ నమః.
వాసుదేవాయ నమః.
త్రివిక్రమాయ నమః.
త్రివిక్రమాయ నమః.
హంసాయ నమః.
హంసాయ నమః.
శుభప్రదాయ నమః.
శుభప్రదాయ నమః.
మాధవాయ నమః.
మాధవాయ నమః.
పద్మనాభాయ నమః.
పద్మనాభాయ నమః.
హృషీకేశాయ నమః.
హృషీకేశాయ నమః.
సనాతనాయ నమః.
సనాతనాయ నమః.
నారాయణాయ నమః.
నారాయణాయ నమః.
మధురాపతయే నమః.
మధురాపతయే నమః.
తర్యక్ష వాహనాయ నమః.
తర్యక్ష వాహనాయ నమః.
దైత్యాంతకాయ నమః.
దైత్యాంతకాయ నమః.
శింశుమారాయ నమః.
శింశుమారాయ నమః.
పుండరీకాక్షాయ నమః.
పుండరీకాక్షాయ నమః.
స్థితికర్తే నమః.
స్థితికర్తే నమః.
పరాత్పరాయ నమః.
పరాత్పరాయ నమః.
వనమాలినే నమః.
వనమాలినే నమః.
యజ్ఞరూపాయ నమః.
యజ్ఞరూపాయ నమః.
చక్రరూపాయ నమః.
చక్రరూపాయ నమః.
గదాధారాయ నమః.
గదాధారాయ నమః.
కేశవాయ నమః.
కేశవాయ నమః.
మాధవాయ నమః.
మాధవాయ నమః.
భూతవాసాయ నమః.
భూతవాసాయ నమః.
సముద్రమథనాయ నమః.
సముద్రమథనాయ నమః.
హరయే నమః.
హరయే నమః.
గోవిందాయ నమః.
గోవిందాయ నమః.
బ్రహ్మజనకాయ నమః.
బ్రహ్మజనకాయ నమః.
కైటభాసురమర్దనాయ నమః.
కైటభాసురమర్దనాయ నమః.
శ్రీకరాయ నమః.
శ్రీకరాయ నమః.
కామజనకాయ నమః.
కామజనకాయ నమః.
శేషసాయినే నమః.
శేషసాయినే నమః.
చతుర్భుజాయ నమః.
చతుర్భుజాయ నమః.
పాంచజన్యధరాయ నమః.
పాంచజన్యధరాయ నమః.
శ్రీమతే నమః.
శ్రీమతే నమః.
శార్గబాణయే నమః.
శార్గపాణయే నమః.
జనార్దనాయ నమః.
జనార్దనాయ నమః.
పీతాంబరధరాయ నమః.
పీతాంబరధరాయ నమః.
దేవాయ నమః.
దేవాయ నమః.
సూర్యచంద్రలోచనాయ నమః.
సూర్యచంద్రలోచనాయ నమః.
మత్స్యరూపాయ నమః.
మత్స్యరూపాయ నమః.
కూర్మతనవే నమః.
కూర్మతనవే నమః.
క్రోడరూపాయ నమః.
క్రోడరూపాయ నమః.
హృషీకేశాయ నమః.
ఋషికేశాయ నమః.
వామనాయ నమః.
వామనాయ నమః.
భార్గవాయ నమః.
భార్గవాయ నమః.
రామాయ నమః.
రామాయ నమః.
హలినే నమః.
హలినే నమః.
కల్కినే నమః.
కల్కినే నమః.
హయానవాయ నమః.
హయానవాయ నమః.
విశ్వాంభరాయ నమః.
విశ్వంభరాయ నమః.
ఆదిదేవాయ నమః.
ఆదిదేవాయ నమః.
శ్రీధరాయ నమః.
శ్రీధరాయ
నమః.
కపిలాయ నమః.
కపిలాయ నమః.
ధ్రువాయ నమః.
ధ్రువాయ నమః.
దత్తాత్రేయాయ నమః.
దత్తాత్రేయాయ నమః.
అచ్యుతాయ నమః.
అచ్యుతాయ నమః.
అనంతాయ నమః.
అనంతాయ నమః.
ముకుందాయ నమః.
ముకుందాయ నమః.
రథవాహనాయ నమః.
రథవాహనాయ నమః.
ధన్వంతరయే నమః.
ధన్వంతరయే నమః.
శ్రీనివాసాయ నమః.
శ్రీనివాసాయ నమః.
ప్రద్యుమ్నాయ నమః.
ప్రద్యుమ్నాయ నమః.
శ్రీవత్సకౌస్తుభధరాయ నమః.
శ్రీవత్స కౌస్తుభధరాయ నమః.
మురారాతయే నమః.
మురారాతయే నమః.
అధోక్షజాయ నమః.
అధోక్షజాయ నమః.
వృషభాయ నమః.
వృషభాయ నమః.
మోహినీరూపధారాయ నమః.
మోహినీరూపధరాయ నమః.
సంకర్షణాయ నమః.
సంకర్షణాయ నమః.
పృథవే నమః.
పృథవే నమః.
క్షీరాబ్దిశాయినే నమః.
క్షీరాబ్ధిశాయినే నమః.
భూతాత్మనే నమః.
భూతాత్మనే నమః.
అనిరుద్ధాయ నమః.
అనిరుద్ధాయ నమః.
నారాయణాయ నమః.
నారాయణాయ నమః.
గజేంద్రవరదాయ నమః.
గజేంద్రవరదాయ నమః.
త్రిధామ్నే నమః.
త్రిధామ్నే నమః.
ప్రహ్లాద పరిపాలనాయ నమః.
ప్రహ్లాద పరిపాలనాయ నమః.
శ్వేతద్వీపవాసినే నమః.
శ్వేతద్వీపవాసినే నమః.
అవ్యయాయ నమః.
అవ్యయాయ నమః.
సూర్యమండలమధ్యగాయ నమః.
సూర్యమండలమధ్యగాయ నమః.
ఆదిమధ్యాంతరరహితాయ నమః.
ఆదిమధ్యాంతరహితాయ రహితాయ నమః.
భగవతే నమః.
భగవతే నమః.
శంకరప్రియాయ నమః.
శంకరప్రియాయ నమః.
నీలతనవే నమః.
నీలతనవే నమః.
ధరాకాంతాయ నమః.
ధరాకాంతాయ నమః.
వేదాత్మనే నమః.
వేదాత్మనే నమః.
బాదరాయణాయ నమః.
బాదరాయణాయ నమః.
భాగీరథీ జన్మ భూపాదపద్మాయ నమః.
భాగీరథి జన్మభూపాదపద్మాయ నమః.
సతాం ప్రభవే నమః.
ప్రభవే నమః.
ప్రాంశవే నమః.
ప్రాంశవే నమః.
విభవే నమః.
విభవే నమః.
ఘనశ్యామాయ నమః.
ఘనశ్యామాయ నమః.
జగత్కారణాయ నమః.
జగత్కారణాయ నమః.
ప్రియాయ నమః.
ప్రియాయ నమః.
దశావతారాయ నమః.
దశావతారాయ నమః.
శాంతాత్మనే నమః.
శాంతాత్మనే నమః.
లీలామానుష విగ్రహాయ నమః.
లీలామానుష విగ్రహాయ నమః.
దామోదరాయ నమః.
దామోదరాయ నమః.
విరూఢ్రూపాయ నమః.
విరాట్ రూపాయ నమః.
భూతభవ్య భవత్ప్రభవే నమః.
భూతభవ్య భవత్ప్రభవే నమః.
ఓం శ్రీ దామోదరాయ నమః.
ఓం శ్రీ దామోదరాయ నమః.
ఇవాల్టి రోజున ఇరవై ఏడవ రోజున మనం అంబరీష సుదర్శన స్తుతి అనేటువంటి ఇరవై ఎనిమిదవ అధ్యాయం గురించి ప్రవచనం చేసుకుందాం. రామునికి పూర్వుడైనటువంటి ఈ అంబరీషుడు ఆయన యొక్క అద్భుతమైనటువంటి గాథాలహరిని మనం గత రెండు రోజులుగా వింటూ ఉన్నాం. ఈ అంబరీషుడు ఈ యొక్క ఇక్ష్వాకు వంశంలో జన్మించాడు. ఈయన నాభాగుని కుమారుడు. ఆయన రాజైనప్పటికీ రాజర్షిలాగా జీవించాడు. కేవలం రాజ్యాన్ని పరిపాలిస్తే నా బాధ్యత పూర్తవుతుంది అనుకోకుండా రాజ్య ప్రజల క్షేమాన్ని కోరుకుంటూ వారికి అవసరమైనటువంటి అన్నీ తీరుస్తూనే ఆధ్యాత్మికమైనటువంటి భక్తి కార్యక్రమాలను ఎన్నో నెరవేర్చినటువంటి వాడు. అసలు కార్తీక మాసము అనగానే మనం మొట్టమొదటి గుర్తొచ్చేదే ఈ ఏకాదశి ద్వాదశి వ్రతం. అంతటి ఉపయుక్తమైనటువంటిది, సాధకులందరికీ కూడా మోక్షాన్ని ప్రసాదించేటువంటిది అయినటువంటి ఈ వ్రతాన్ని అందించినటువంటి మహానుభావుడు అంబరీషుడు. అప్పటికే దుర్వాస మహర్షి తను చేసినటువంటి తప్పిదం వల్ల ఆయనను సుదర్శన చక్రం వెంటాడుతూ ఉంటుంది. ఎందుకంటే మహావిష్ణువు ఎలా ఉంటాడు, ఆయన భక్త పరిపాలన ఎలా చేస్తాడు, దానికి ఎన్నో పురాణ తార్కాణాలు, మనకు చారిత్రాత్మక తార్కాణాలు ఉన్నాయి. ఆనాడు ఏనుగుని ఏ విధంగా అయితే గజేంద్రుడైనటువంటి ఏనుగుని ఎలా రక్షించాడో, ఈనాడు అంబరీషుని రక్షించడానికి కూడా మహావిష్ణువు ముందుగానే కల్పన చేసుకున్నాడు. ఎందుకంటే విష్ణువుకు తెలియనిది ఏముంటుంది? ఆయన విశ్వాసనాద్ వాసుదేవస్య వాసితం జగతత్రయే సర్వభూత నివాసోసి వాసుదేవ నమోస్తుతే అన్నట్టుగా వాసుదేవుడు జగద్వ్యాప్ కలిగినటువంటి వాడు కాబట్టి ఆయనకు ముందుగానే తెలుసు జరగబోతున్నది ఏమిటో ఆయనకు తెలుసు. కాబట్టే సుదర్శన చక్రాన్ని ఆ అంబరీష మహారాజు పరిపాలిస్తున్నటువంటి ప్రాంతంలోనే ఉంచాడు. ఎప్పుడైతే ఈ దుర్వాస మహర్షి అగ్నిజ్వాలలు అంబరీషుడి మీదకు ప్రాణాలు తీయడానికి వెళుతున్నాయో ఆ క్షణంలో సుదర్శన చక్రం మహావేగవంతంగా వచ్చి ఆ యొక్క జ్వాలలను ఖండించి వేసింది. అటుపై ఎవరైతే ఈ అంబరీషుడు, ఎవరైతే విష్ణు భక్తుని మీదకు ఈ విధమైనటువంటి శాపాన్ని, ఈ విధమైనటువంటి శత్రుత్వాన్ని ప్రదర్శించారో వారి శిరస్సును కూడా ఖండించడానికి ఆ సుదర్శన చక్రం బయలుదేరుతుంది. సుదర్శన చక్రం అంటే ఆ యొక్క చక్రానికి వెయ్యి పళ్ళు ఉంటాయి. అత్యంత బలమైనటువంటి శక్తివంతమైనటువంటి కోరలు వాటికి. వాటితో కనుక సంహరిస్తే ఇక మోక్షం తప్ప మరే మరొకటి ఉండదు. పైగా సుదర్శన చక్ర దర్శనాన్ని మనం చేయాలన్నా కూడా మన కన్నులకు అంత శక్తి ఉండదు. ఎందుకంటే సహస్ర సూర్యప్రభా ప్రకాశితమైనటువంటి సుదర్శన చక్రాన్ని వీక్షించడానికి సాక్షాత్తు బ్రహ్మరుద్రాదులకు సైతం తమ శక్తి సరిపోలేదు. సాక్షాత్తు మహావిష్ణువు సైతం ఆ యొక్క సుదర్శన చక్రాన్ని ఆపలేడు. ఒక్కసారి దానిని కనుక ప్రయత్నపూర్వకంగా శత్రువు మీదకు పంపగానే దానిని వెనక్కి తీసుకున్నటువంటి శక్తి సాక్షాత్తు విష్ణువుకే లేదంటే అంతటి శక్తివంతమైనటువంటి సుదర్శన చక్రం దుర్వాస మహర్షి మీదకు వెళుతూ ఉంది. ఇంకా ఆయన్ని కాపాడేదెవరు? బ్రహ్మ దగ్గరికి వెళ్ళాడు. బ్రహ్మగారు నన్ను కాపాడండి, ఈ విధంగా సుదర్శన చక్రం వస్తుందని. నాయనా, సుదర్శన చక్ర శక్తికి మేమెవ్వరం సరిపోము అని ఆయన కూడా చేతులెత్తేశాడు. అటుపై రుద్రుని దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళడంతోనే భోళాశంకరుణ్ణి మహాదేవా శంభో అంటూ ప్రార్థిస్తూ రక్ష రక్ష పాహి పాహి అంటూ ఆయన పాదాల మీద పడ్డాడు. ఎంత శరణుజొచ్చినా శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణవే అన్నట్లు శివుడొకరు వేరొకరు విష్ణువు ఉన్నారా? ఆయన మనస్సు ఈయన మనస్సు ఒకటే కదా. అందుకని ఆయన ప్రదర్శించినటువంటి ఈ యొక్క ఈ సుదర్శన చక్రాన్ని ఏ విధంగా అయితే పంపించి ఉన్నాడో, ఆ లీల ఏ విధమైన ప్రదర్శన చేశాడో దానిని వెనక్కి తీసుకోవడం రుద్రుడిని కూడా మానసికంగా ఇష్టం ఉండదు. రుద్రుడు ఒక మాట చెప్పాడు, ఎవరి వల్ల అయితే నీకు ఇలా జరిగిందో ఆ అంబరీషుడి దగ్గరకు వెళ్ళు, ఆ అంబరీషుడి పాదాల మీద పడు, నీ యొక్క పాపాన్ని పోగొట్టుకో అని ఒక ఉపాయం మాత్రం చెప్పాడు ఈశ్వరుడు. వెంటనే అక్కడి నుంచి దుర్వాసుడు అత్యంత వేగంతో పరిగెత్తుకుంటూ వచ్చి ఆ అంబరీషుడి పాద పద్మాల మీద పడి నమస్కరించాడు. అంబరీషుడు సామాన్యుడు కాదు, సాక్షాత్తు ఆయన కూడా రుద్రరూపమైనటువంటి వాడు. ఆయనకు ఆయన నమస్కరించాడు. పైగా కేవలం రాజుగా కాదు, ఆయన రాజర్షిగా అత్యంత సత్యవంతమైనటువంటి కార్యక్రమాలు జరిపినటువంటి వాడు కాబట్టి ఆయన పాదపద్మాలకు నమస్కరించాడు. సహజంగా దేవతలు ఎక్కడా కూడా బ్రాహ్మణులు ఇచ్చినటువంటి శాపాలను వెనక్కి తీసుకున్నటువంటి ప్రయత్నం దేవతలు కూడా చెయ్యరు. కేవలము మొత్తం భాగవతంలో ఎక్కడా కూడా మనకు దొరకనటువంటి విషయం ఈ అంబరీషోపాఖ్యానంలోనే దొరుకుతుంది. అది బ్రాహ్మణులు ఇచ్చినటువంటి శాపాన్ని అంబరీషుడు పొందకుండా మహావిష్ణువు అడ్డుపడినటువంటి విషయం. దీనికి కనుక కారణము ఆయన యొక్క భక్తి, ఆయన యొక్క ఈశ్వర తర్పణ, మానసిక భక్తి. అప్పుడు ఆ సుదర్శన చక్రం ఆయన సంహరించడానికి వస్తూ ఉంది. ఇటుపక్క దుర్వాస మహర్షికి గుండెలలో ఆ యొక్క చప్పుడు వేగం పెరుగుతోంది. ఏ క్షణానైనా సరే ఆయన సముద్రంలో మునిగితే ఈ సుదర్శన చక్రం సముద్రంలో మునుగుతోంది. ఆయన గాలిలో తేలితే సుదర్శన చక్రం కూడా గాలిలో తేలుతోంది. ఎటు పోవాలో తెలియనటువంటి పరిస్థితి. అందుకనే భగవంతుడు మనల్ని ఎలా గమనిస్తూ ఉంటాడంటే, మనం ఏదైనా చిన్న తప్పు చేస్తుంటాం, చూడడులే అనుకుంటాం. కానీ భగవంతుడు ఎంతటి సూక్ష్మమైనటువంటి విషయాలను సైతం గమనిస్తాడనేది ఇందులో మనం గమనించాల్సినటువంటి విషయం. ఇక తప్పేది లేదు, అంబరీషుడు సాక్షాత్తు రంగంలోకి దిగాడు. ఎందుకంటే బ్రాహ్మణ రక్షణ రాజు యొక్క విధి విధానాలలో, ఆ యొక్క రాజ్య పరిపాలనా క్రమంలో బ్రాహ్మణోత్తములను పండితులను రక్షించాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి అంబరీషుడు రంగంలోకి దిగి సుదర్శనుడిని ముందుగా కీర్తిస్తున్నాడు. ఓ సుదర్శన, నీవెవరివి? సాక్షాత్తు మహావిష్ణువువి. కాబట్టి నీ యొక్క శక్తిని నేను కాదనడం లేదు. కాకపోతే ఈయన సద్బ్రాహ్మణుడు, ఏదో క్షణికమైనటువంటి కోపం, ఈ క్షణికమైనటువంటి కోపం వల్ల జరిగినటువంటి పరిణామమే తప్ప అంబరీషుడి మీద దుర్వాసుడికి ఏ విధమైనటువంటి కోపము లేదు. అంబరీషుడికి దుర్వాసుడి మీద పరమ భక్తి ఉన్నది అంత మాత్రమే. అయితే దీనికి గుర్తుగా అం ఈ దుర్వాస మహర్షి తిరిగి వచ్చేంత వరకు కూడా నేను ఏ విధమైనటువంటి ఆహార పానీయాలను ముట్టలేదు, కేవలం జలప్రాసన చేస్తూ బతికాను ఈ సంవత్సరం. కాబట్టి ఆయన సేవించుకునేటువంటి భాగ్యాన్ని నాకు కల్పించు, ఆయనను తలను గనక నువ్వు నరికితే ఇది నీకు సమంజసం కాదని వేనోళ్లా కీర్తించాడు సుదర్శనుణ్ణి. సుదర్శనుడు కూడా, భగవంతుడు కూడా అప్పుడప్పుడు ఆయనకి ఏ విధమైనటువంటి సత్వరజ తమో గుణాలు ఉండవు. ఇక్కడ సుదర్శనుడు అన్నా సాక్షాత్తు విష్ణు అన్నా మరెవరూ కాదు, అభేదం లేదు, వారిరువురు ఒకటే. కానీ ఆయన అప్పుడు కొద్దిసేపు ఆ యొక్క తమో గుణాన్ని స్వీకరించాడు సుదర్శనుడు. స్వీకరించి, అంబరీష నువ్వు జరుగు, జరగవలసినటువంటిది ఏదైతే ఉందో అది జరుగుతుంది. కర్మను ఆచరించినటువంటి వాడు దుర్వాసుడు, శిక్ష అనుభవించవలసిన వాడు కూడా దుర్వాసుడే. కాబట్టి ఈ దుర్వాసునికి శిక్ష పడి తీరాల్సిందే. అప్పుడు అంబరీషుడు అన్నాడు, ఒకవేళ నీవు దుర్వాసుని గనక శిక్షించదలుచుకుంటే ముందు నాతో యుద్ధం చేయి. నువ్వేమనుకుంటున్నావో ఈ అంబరీషుడి శక్తి, ఈ అంబరీషుడి దగ్గర ఉన్నటువంటి బాణాల సముదాయాన్ని ఏ సుదర్శన చక్రము తట్టుకోలేదు. కారణం, నాకు విష్ణు భక్తి సామ్రాజ్యాన్ని నేను ఆ యొక్క ఆ యొక్క పాదభక్తి సామ్రాజ్యాన్ని అధిరోహించి పాలిస్తున్నటువంటి వాడిని. కాబట్టి ఆయన నాకు విష్ణు యొక్క శక్తి ఉంటుంది, కాబట్టి నువ్వు నన్ను ఏం చేయలేవు, కావంటే ఒకసారి ప్రయత్నించి చూడు అంటాడు. దానికి సుదర్శనుడు అంటాడు, సరే నేను దేవుడిని అయినా సరే నీకోసం నేను కాసేపు క్షత్రియుడిగా భావిస్తాను, కొంచెంసేపు నేను క్షత్రియ ధర్మాన్ని స్వీకరిస్తాను, యుద్ధానికి దిగుతాను, మరి నువ్వు యుద్ధానికి సిద్ధమా అన్నాడు. దానికి అంబరీషుడు, ఈ క్షణమే యుద్ధాన్ని ప్రారంభించు, నేను సిద్ధంగా ఉన్నాను. బ్రాహ్మణ గో రక్షణ ఏదైతే నా యొక్క రాజ్య ప్రజల రక్షణ, ఇదే నా ప్రథమ కర్తవ్యం. అయితే నా శిరస్సు ఛేదింపబడుతుందా? పర్వాలేదు, చరిత్రలో ఈ విధంగా నేను ఉండిపోతాను తప్ప ఈ బ్రాహ్మణ రక్షణ విషయంలో వెనక్కి తగ్గేదే లేదంటాడు అంబరీషుడు. అప్పుడు ఏ విధమైనటువంటి పరీక్షను అంబరీషుడు ఎదుర్కొని తన యొక్క భక్తి తత్పరతతో, నిష్ఠతో, విష్ణు భక్తి సామ్రాజ్య అధినేతగా ఆయన ఏ విధంగా అయితే మాట్లాడాడో దాన్ని చూసి సుదర్శనుడు ఆనందభరితుడయ్యాడు. ఇది కదా అసలైనటువంటి భక్తి, కాబట్టి ఇది కదా అసలైనటువంటి రాజ్యపాలన. ఎక్కడైతే ఈ విధమైనటువంటి సాధు సంతులు ఆనందంగా జీవించగలుగుతారో అటువంటి రాజ్యం కదా రామరాజ్యం, అటువంటి రాజ్యం కదా ఈనాడు మనం కోరుకుంటున్నది. అటువంటి రాజ్యానికి బీజం వేసినటువంటి వ్యక్తి అంబరీషుడు. తనపై పడ రాబోతున్నటువంటి ప్రమాదాన్ని సైతం తాను నిర్భయంగా స్వీకరించగలిగాడు. అదేవిధంగా తన కారణాన దుర్వాసునికి పడబోతున్నటువంటి శిక్షను కూడా నిర్భీతితో ఆపాడు. మొత్తానికి ఈ యొక్క స్కాంద పురాణంలోనే ఈ యొక్క అంబరీష చరిత్ర అద్భుతంగా ఇంతటితో ముగుస్తుంది.
ఓం ఇదం విష్ణు విచక్రమే త్రేధా నిదదే పదం సమూఢమస్య పాగుం సురే.
ఓం క్లీం కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రతంత్ర ఔషధ అస్త్రశస్త్రాణి సంహర సంహర మృత్యోర్మోచయ మోచయ. ఓం నమో భగవతే మహాసుదర్శనాయ దీప్త్రే జ్వాలాపరీధాయ సర్వదిక్షోభణకరాయ హుం భట్ బ్రహ్మణే పరంజ్యోతిషే నమః. ఓం కార్తీక దామోదరాయ నమః. మంగళ నీరాజనం సందర్శయామి. నమస్కరోమి. శ్రీమద్రమారమణ గోవిందో హరి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గో హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర.
హరి గోవింద హర హర మహాదేవ. భక్తి యుక్తులను కలిగినటువంటి విష్ణు భక్తి సామ్రాజ్యం ఆది బదరీనాథుని దర్శనం చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలి.
ఓం నమో నారాయణాయ.
రిషికేష్ ఒక పవిత్ర నామం, ఓ పవిత్ర ప్రదేశం. ఎంత పవిత్రం అంటే దీనిని మనుషులు దేవతలు కూడా ఇష్టపడతారు. అందుకేనేమో దీనిని స్వర్గాశ్రమం అని కూడా అంటారు. భూతల స్వర్గం రిషికేశ్లో దేవనది గంగ ప్రవహిస్తుంది. గంగ ప్రవహిస్తుంది అనడం కంటే గంగ ఇక్కడి ప్రజల జీవనరేఖ అంటే బావుంటుంది. రిషికేశ్లోని ప్రకృతి సిద్ధమైన సౌందర్యం, ప్రశాంత వాతావరణం, గంగానదీ తీరంలో వెలసిన ఋషి ఆశ్రమాలు, వీటన్నిటి మూలంగా రిషికేశ్ పవిత్ర తీర్థస్థలంగా మారింది. ఇంద్రియాలను జయించటానికి ఋషులు సాధువులు ఇక్కడ తపస్సు చేశారు. ఇంద్రియాలను కృషి అంటారు. ఈష్ అంటే విష్ణువు. ఇంద్రియాలను జయించి విష్ణువును ప్రసన్నం చేసుకున్నారు కాబట్టి ఈ ప్రదేశాన్ని కృషికేశ్ అని పిలిచేవారు. కాలక్రమంలో కృషికేశ్ రిషికేశ్గా మారింది. రిషికేశ్ అంటే సాధువుల నివాసం అని మరో అర్థం.
నారాయణాయ సగుణ బ్రహ్మణే సర్వపారాయణాయ శోభనమూర్తయే నమో నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ నమో నారాయణాయ.
మగద మగరి సని ధని ద సని సరి గ మగ the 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 సని ద మగరి స గరి మ గ మ దని ద స స స స ని దని సరి స ని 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 ద మ దని స ని
అక్షరాయాతి నిరపేక్షాయ పుండరీకాక్షాయ శ్రీవత్సలక్షణాయ అక్షరాయాతి నిరపేక్షాయ పుండరీకాక్షాయ శ్రీవత్సలక్షణాయ అక్షీణ విజ్ఞాన దక్ష యోగీంద్ర సంరక్షానుకంప కటాక్షాయ తే నమో. అక్షీణ విజ్ఞాన దక్ష యోగీంద్ర సంరక్షానుకంప కటాక్షాయ తే నమో. ఓం నమో నారాయణాయ.